నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను పర్టికులర్గా ఈ వీడియో తీసి అప్లోడ్ చేసి ఎందుకు యూట్యూబ్లో పెట్టాలనేది నా యొక్క ఆబ్జెక్ట్ ఏంటంటే కనుక, ప్రతి ఒక్క పేదవాడికి కూడా చట్టం యొక్క అవగాహన కనీసం కాస్తైనా తెలియాలి. అంటే మా యొక్క పరిజ్ఞానాన్ని, మా యొక్క పరిపక్వత స్థాయిని బట్టి మీకు చెప్తాం. అంటే చట్టంలో ఉండే ప్రతి ఒక్క అంశము మాకు తెలుసని మేము చెప్పట్లే. నా ప్రాక్టీస్లో మేము ఏదైతే కేసులు చేస్తుంటామో మాకు తెలిసిన విషయాలలో సమయం ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఇటువంటి వీడియో ద్వారా మీకు తెలియజేస్తుంటాము. ఎవరైనా సరే ఫోన్ చేసి ఏదైనా ఉంటే సద్వినియోగం చేసుకోవచ్చు. ఎంతోమంది పెద్ద పెద్ద గురువులు సాటి మనిషి బాగుపడాలని చెప్పి యూట్యూబ్ ద్వారా కష్టపడి వాళ్ళు ఎన్నో విషయాలు ప్రసంగాల రూపంలో చెప్తూ ఉంటారు. ఒక్క రూపాయి డబ్బు తీసుకోకుండా చెప్పేవాళ్ళు కొన్ని వందల మంది మనకు తెలుసు. వాళ్ళు అలా ఎందుకు చెప్పాలని చెప్పి వాళ్ళు భీష్మించుకొని కూర్చోవాలి. అటువంటి వాళ్ళు కూడా సమాజంలో ఉన్నారు. సాటి మనిషికి సహాయం చేయాలని చెప్పి తప్పించే వాళ్ళల్లో చాలామంది ఉన్నారు. చాలామంది ఉన్నత స్థాయిలో ఉండే వాళ్ళు ఉన్నారు. అట్లా మనం కూడా మనకు తెలిసిన విద్యలో భాగంగా ఎవరైనా సరే మనం ఏదైనా రెండు విషయాలు చెప్తే కనుక సద్వినియోగం చేసుకుంటారు, వాళ్ళ జీవితానికి ఉపయోగపడుతుందని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అంతేగాని దీని ఏదో స్వార్థ బుద్ధితో మీరు చూడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే అడిగి క్లారిఫై చేసుకోవచ్చు. మాకు తెలిసినంత వరకు మేము తెలియజేస్తాము అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. నా యొక్క ఉద్దేశము, నా యొక్క పర్పోర్ట్, మా యొక్క ఇంటెన్షన్ లేకంటే కనుక ఈ యొక్క వీడియోస్ ద్వారా ఏమి తెలియచేయాలా, ఏమి చెప్పాలనే యొక్క మెసేజ్ ద్వారా అంటే ఏంటంటే కనుక, ఎక్కడైనా సరే మీరు చూడండి, ఈవెన్ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ లేకంటే ఈవెన్ ట్రయల్ కోర్ట్స్లో కూడా మీరు క్లియర్గా చూడండి, డబ్బులు ఉన్నవారు మాత్రమే కోర్టును అప్రోచ్ అవుతుంటారు. డబ్బులు లేకుండా కనీసం జీవనోపాధి కూడా జరగని వాడు కోర్టుకు రమ్మంటే ఏమొస్తాడు? వాడికి లాని ఒక లాయర్ని ఎంగేజ్ చేసుకొని వేలు వేలు కోర్టు ఫీజులు పెట్టుకొని కోర్టు చుట్టూ తిరగాలంటే కనుక he cannot afford కదా. కాబట్టి ఏదైనా సరే ఎవరైనా సరే చెప్పటం వల్ల, మాలాంటి వాళ్ళు ఎవరైనా ఒక విషయం చెప్పటం వల్ల వాళ్ళకైనా న్యాయం జరుగుతుంది, వాళ్ళు ఏదైనా సద్వినియోగం చేసుకుంటారంటే మేము ఆనందంగా ఫీల్ అవుతాం అనే ఉద్దేశంతో ఈ వీడియోల ద్వారా మీకు తెలియజేస్తుంటాను. ఏదైనా ఉంటే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఏదైనా డౌట్లు ఉంటే అడగండి. ఆ డౌట్లు బేస్ చేసుకొని మీకు ఏమైనా సరే రేపు వీడియో ద్వారా మీకు తీసి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసే అవకాశాలు ఉంటాయి. నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ని. నమస్తే అండి, ఉంటానండి.